హలో హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఉన్నా. ఈరోజు నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నా. చికెన్ కర్రీ దోసకాయ అన్నమాట. సో ముందుగా అయితే ఒక చిన్న బేషన్లో చికెన్ ఫ్రెష్ కడుక్కొని వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం ఉప్పు వేసుకుందాం, కొంచెం కారం వేసుకుందాం. సో నేనైతే ఎందుకు ఇట్లా చేస్తున్నానంటే ఎక్కువ గ్రేవీ వస్తుంది అన్నమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మంచి మసాజ్ చేద్దాము. సో ఇక్కడ ఏమైంది అనుకుంటున్నారా? సో కొంచెం కెమెరా నేను ఆఫ్ చేశానేమో అనుకొని పక్కకు పెట్టేసా. సో ఆఫ్ చేయలేదు, మసాలా పౌడర్ కోసం వెళ్ళాను. ఇప్పుడు మసాలా వేసుకుందాము, కొంచెం పుదీనా వేసుకుందాము, కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. ఇప్పుడు దోసకాయ ముక్కలు కొంచెం పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని వీటినన్నిటికీ మసాజ్ చేసేద్దాము. సో అన్ని ఇంగ్రీడియంట్స్ వాటికి పట్టేలా, చికెన్కి దోసకాయ ముక్కలకి పట్టేలా కలిపేసుకుందాము. మంచి కలుపుకుంటేనే ముక్కలకి పట్టిద్దన్నమాట. నీ స్మెల్ ఉండదు, నీచు వాసన ఉంటుంది కదా, ఆ స్మెల్ రాదన్నమాట. మంచిగా పట్టేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది దోసకాయ చికెన్ కర్రీ. మన ఫాలోవర్స్లో ఒకరు అడిగారన్నమాట చికెన్ వండండి అనేసి. సో తన కోసమే వండుతున్నాను. శ్రావణి గారు చూడండి, మీకోసమే, మీరు కూడా ట్రై చేయండి దోసకాయ చికెన్ కర్రీ. మీరే అన్నారు కదా చికెన్ చేయండి అని. సో ఇదైతే ఈ వీడియో అయితే మీకే డెడికేట్ చేస్తున్నాను నేను. దోసకాయ చికెన్ కర్రీకి మొత్తం మసాజ్ చేసి పెట్టేసుకుందాము, అంటే కలిపేసి పెట్టేసుకుందాము. సో ఇప్పుడు స్టవ్ ఖాళీ లేదు. టమాటో, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, చికెన్ పక్కకు పెట్టేసుకున్నాను. కొంచెం పాలు మరుగుతున్నాయి. ఆ గిన్నెలోనే మనం కర్రీ చేసుకునేది. నా కిచెన్ అయితే ఎప్పుడు ఇలా నీట్గా ఉంటుంది. ఫ్రైడే అయితే ఇంకా బాగుంటుంది, మిగతా డేస్ కూడా బాగుంటుంది. ఫ్రైడే అయితే అన్నీ ముగ్గులు వేసుకుంటాను. సో ఇప్పుడైతే చిన్న గిన్నె పెట్టేసుకుందాం. రోజు పెద్ద గిన్నె పెట్టుకుంటాం కదా, ఇప్పుడు అంత కర్రీ లేదు కాబట్టి ఒక చిన్న గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకొని పచ్చిమిర్చి వేసుకుందాము. ఆయిల్ కొంచెం కాలాల్సిందే, నేను తొందరపడి ఫస్ట్ వేసేసాను. సో కొంచెం అయితే ఫ్రై అవ్వాలి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఫ్రై అవ్వగానే ఎర్రగడ్డలు వేసేసుకుందాము. రౌండ్గా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు. ఆనియన్స్ ఎంత తక్కువ కట్ చేస్తే అంత ఘాటుగా ఉంటాయంట. సో మనకు ఘాటు అవసరం లేదు కాబట్టి నేను పొడుగ్గా రౌండ్గా కట్ చేసేసుకున్నాను. కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇప్పుడు దీంట్లో అయితే ఓన్లీ పసుపే వేస్తాను నేను. అల్లం పేస్ట్ నేను ఆల్రెడీ చికెన్లో వేసాను. సో కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని కొంచెం కలబెట్టేసుకుందాము, లేకపోతే అడగంటేస్తుంది కదా. అసలే పల్చటి గిన్నె, మనం హైలో పెడతామా ఏమంట. సో అందుకే కొంచెం సిమ్లో పెట్టేసుకొని కలిపేసుకుందాము. ఇప్పుడైతే కొంచెం పుదీనా వేసాను. చికెన్ కర్రీలో పుదీనా the best, super అంటే సూపర్ స్మెల్ వస్తుంది పుదీనా వల్ల. నేను కొత్తిమీర తక్కువ వాడతా, పుదీనా ఎక్కువ వాడతాను. పుదీనా స్మెల్ సూపర్ ఉంటుంది చికెన్ కర్రీలో. ఇప్పుడైతే మనము అన్నీ కలిపి పెట్టేసుకున్న చికెన్ దోసకాయ ముక్కలు వేసేసుకుందాము. సో నేను వీడియో తీస్తూ వేయాలి కాబట్టి కొంచెం షేక్ అవుతూ ఉంటుంది వీడియో, సో ఏమనుకోకండి. నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రం చాలా చాలా thank you. చాలామంది కామెంట్స్ కూడా పెడుతున్నారు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయి. సో ఇప్పుడైతే చికెన్ని కలిపెట్టేసుకుందాము. సో ఇంకా కొంచెం కలబెట్టేసుకుందాము, ఎందుకంటే పల్చటి గిన్నె కాబట్టి అడుగంటుతుంది కింద. సో అడగంటకుండా అలా కలబెట్టేసుకుందాము. దోసకాయ ముక్కలు మాత్రం అలానే ఉంటాయి, నాకు ఫిష్ ముక్కల్లా అనిపిస్తాయి అన్నమాట. చికెన్ ఫిష్ కలిపి వండినట్టు ఉంటుంది దోసకాయతో. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. కొంచెం మగ్గనిద్దాము, క్యాప్ పెట్టేసుకుందాము. మనం దీంట్లో ఏమీ వేయని అవసరం లేదు, ఎందుకంటే మనం ఫస్ట్ అన్నిటికీ పట్టేసుకొని చేసుకున్నాం కాబట్టి దీంట్లో ఉప్పు కారాలు ఏం అవసరం లేదు వేయడము. కొంచెం మసాలా పౌడర్ వేస్తే చాలు లాస్ట్లో. సో ఇప్పుడు ఇంకొకసారి కలబెట్టేసుకుందాము. మా పాప ట్యూషన్కి వెళ్ళింది, వచ్చే టైం కూడా అయింది. తను వచ్చేలోపు అన్నం కూర వండేయాలన్నమాట. పక్కనైతే బియ్యం కడిగేసి పెట్టాను, కర్రీ అయిపోగానే రైస్ పెట్టేస్తాను. సో కొంచెం గేట్ సౌండ్ అవుతుంది, వచ్చేసినట్టు ఉన్నారు. నేనైతే దీన్ని ఒకసారి కలబెట్టేసుకొని క్యాప్ పెట్టేస్తాను. సో ఒకసారి మళ్ళీ చూసుకుందాము. చూసారా, వాటర్ వచ్చేసాయి. ఆ వాటర్లోనే మరిగిపోవాలి. సో మా జోషుగాడు అయితే వచ్చేసిండు. వాళ్ళ డాడీ బండి లోపల పెట్టడానికి గేట్ తీయమంటున్నాడు, తీస్తున్నా. ఇది నేను కిటికీలో నుంచి తీస్తున్నాను. తనేమో ఈ గేట్ వద్దు, ఇటు సైడ్ గేట్ తీయి, అక్కడ అది సైకిల్ ఉంది కదా ఎలా తేవాలన్నారు. సో ఇద్దరు ఫైటింగ్ చేసుకుంటున్నట్టున్నారు, మాటల యుద్ధం జరుగుతుంది అక్కడ. ఈ జోషుగాడు అలిగిందంటే హాఫ్ అన్ అవర్ ఉంటుంది టార్చర్ మాకు. సో అలిగినట్టే ఉంది, అందుకే అక్కడ గేట్కి అలా బల్లిలా అతుక్కుపోయింది. అలిగిందంటే 10-20 మినిట్స్ పట్టిద్ది మామూలు అవ్వడానికి. సో నేనైతే నా కర్రీ దగ్గరికి వెళ్ళిపోతున్నాను. కిచెన్ నుంచి మాకు రోడ్డు కనిపిస్తుంది అన్నమాట. కిచెన్ చాలా పెద్దదిగా పీస్ఫుల్గా ఉంటుంది నాకు. సో నేను వంట చేస్తూ హైవే చూస్తూ ఉంటాను రోడ్డు మీద. ఇంకా అక్కడే నిల్చుంది, రావట్లేదు. ఇప్పుడైతే మనం టమాటోస్ వేసుకుందాము. టమాటోస్ అయితే నాకు రౌండ్ కట్ చేయడం చాలా ఇష్టము. నేను ప్రతి కర్రీలో రౌండ్గానే కట్ చేసుకుంటాను. సో ఎందుకంటే తొందరగా మగ్గిపోతాయి, దేశవాళీ టమాటాలు కాబట్టి తొందరగా మగ్గిపోతాయి కర్రీలో. సో ఒకసారి కలబెట్టేసుకుందాము. ఈ టమాటా వేయడం వల్ల కూడా మనకు ఎక్కువ గ్రేవీ వస్తుంది. టమాటా దోసకాయ వేయడం వల్ల కూడా ఎక్కువ గ్రేవీ వస్తుంది అన్నమాట. సో కొంచెం కలబెట్టేసుకొని క్యాప్ పెట్టేసుకుందాం. జోషు దగ్గరికి వెళ్ళాలి. అలా బల్లిలా గేటుకి అతుక్కుపోయి ఉండింది.
సో చూస్తున్నారు కదా, ఒకసారి క్యాప్ పెట్టేసుకుందాము, మగ్గనిద్దాము. ఒకసారి జోష్ దగ్గరికి వెళ్తున్నా. జోషు అలిగిందంటే నాకు టార్చర్, వాళ్ళిద్దరు గొడవ పెట్టుకుంటే నాకేంటో మధ్యలో ఈ బంపర్ ఆఫర్ అనిపిస్తుంది.
ఏమే తిట్టారు మీ డాడీ?
సో నేను ఇక్కడ నుంచి చూపిస్తాను కిచెన్, అది నేను విండోలో నుంచి చూపిస్తున్నాను బయట నుండి. సో మళ్ళీ వచ్చా, తను రావట్లేదు ఎంత బతిమలాడినా. ఒకసారి కర్రీ చూసి వెళ్దామనేసి మళ్ళీ ఇంట్లోకి వచ్చాను. అంతే, చిన్నపిల్లలు ఒక్కసారి కసిరిచ్చామా బెదిరిచ్చామా అంటే పేరెంట్స్కి ఎంత టార్చర్ చూపిస్తారో. మా జోషు అయితే మరీను అలా బలిలా అతుక్కుపోయింది. ఇప్పుడు బతిమలాడి తీసుకొని రావాలి ఇంట్లోకి. వాళ్ళ డాడీ సారీ చెప్పేంత వరకు అసలు రానే రాదు.
ఏమే తిట్టారు మీ డాడీ?
సో నేను ఒకసారి మళ్ళీ చూపిస్తాను మా కిచెన్. ఇదిగో ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుంది అన్నమాట కిచెన్ అయితే. సో నేను లోపలికి వచ్చేసా, తను వదిలేసా, తను రావడం లేదు. ఏంటంటే వాళ్ళ డాడీ ఇప్పుడు తిట్టారు కదా, వాళ్ళ డాడీయే సారీ చెప్పాలి. వాళ్ళ డాడీ సారీ చెప్తేనే వస్తుంది అన్నమాట. నేనైతే కర్రీ దగ్గరికి వచ్చేసా. వాళ్ళిద్దరి మధ్యలో నాకు టార్చర్ ఏంట్రా, నన్ను ఆడుకుంటారేంట్రా వీళ్ళిద్దరూ అనిపిస్తుంది నాకు. సో చూసారు కదా, కర్రీ అయితే మంచిగా మగ్గిపోతుంది. ఎన్నిసార్లు క్యాప్ తీస్తుంది అనుకుంటున్నారా? నేను పెట్టి వెళ్తున్నా జోషి దగ్గరికి, జోషి ఏమో రావడం లేదు. ఇదైతే కొంచెం నీరు వచ్చేసింది కదా, మొత్తం మగ్గిపోవాలి. టమాటా మొత్తం మగ్గిపోతే మనకు గుజ్జు కర్రీలా వస్తుంది అన్నమాట. సో కలబెట్టేద్దాము, ఎందుకంటే అడుగంటుతుంది, పల్చటి గిన్నె కదా. నేను అందుకే పెద్ద గిన్నెలో వండుతాను ప్రతి కర్రీను. చూడండి అస్సలు రావడం లేదు, అక్కడే నిల్చొని ఉంటుంది ఎర్రటెండలో. 12 అవుతుంది అన్నమాట. తను 9కి వెళ్తే 12కి వస్తుంది ట్యూషన్ నుంచి, అయినా రావట్లేదు. ఇందాక మనం చికెన్ కలిపెట్టుకున్న చిన్ని బేషన్ ఉంది కదా, దాంట్లో కొన్ని వాటర్ పోసుకొని అవి చికెన్లో పోసేసుకుందాం. ఎందుకంటే మసాలాలన్నీ ఆ బేషన్కి ఉన్నాయి కాబట్టి కొంచెం కలబెట్టేసుకుందాము ఆ వాటర్ పోసుకొని. సో చూసారు కదా, ఈ వాటర్ సరిపోయిద్ది ఆ చికెన్కి. నేనేమైతే ఎక్కువ వాటర్ లూజ్ లూజ్గా చేయను కర్రీ, నాకు కొంచెం గ్రేవీలా ఉండాలి. ఎందుకంటే చపాతీలో నేను చపాతీ కన్నా కర్రీలో ఎక్కువ తింటాను అన్నమాట. కర్రీస్ ఎక్కువ తినేస్తాను నేను చపాతీలో, రైస్లో. కప్పు రైస్ ఉంటే 2 కప్స్ కర్రీస్ తినేస్తాను.
ఏ
అలా అలా బతిలాడుకుంటూ వచ్చేసి అయినా రావట్లేదు, మళ్ళీ పాకుతుంది.
అబ్బో.
సో మళ్ళా పోయి వినయ్ దాచుకుంటుంది డోర్ పక్కన. ఏమోతో ఇదే గోల, ఎందుకు వీడియో తీస్తున్నావు నన్ను అనేసి. ఇందాక మనం దోసకాయ ముక్కలు తీసుకున్నాం కదా, ఇవేమో లోపల ఉన్న గింజలు అన్నమాట. ఆల్మోస్ట్ అయిపోవడానికి అయితే వచ్చింది. కొంచెం మగ్గనిద్దాము, కొంచెం మగ్గితే అయిపోయినట్టే. అవి కొంచెం వాటరు మగ్గిపోవాలి. సో ఒకసారి చూద్దాము.
యా, ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. ఇప్పుడైతే మనం చికెన్ మసాలా పౌడర్ వేసుకుందాము. నేను ఎప్పుడు ఇంట్లోనే పట్టుకుంటాను. సో మొన్న ఊరెళ్ళొచ్చాను కదా, ఇంట్లో పౌడర్స్ ఏమీ లేవు. నేను చికెన్ మసాలా పౌడర్ తీసుకొచ్చాను బయట నుంచి. సో ఆ పౌడర్ వేస్తున్నా. నేను అన్నీ ఇంట్లోనే పట్టుకుంటున్నా, ధనియాల పౌడర్ అయినా ఏ పౌడర్ అయినా. ఆల్మోస్ట్ కర్రీ ఫినిషింగ్కి వచ్చింది. కొంచెం పుదీనా వేద్దాము. పుదీనా అయితే the best అండి, చికెన్ కర్రీలో మంచి ఫ్లేవర్ ఉంటుంది అన్నమాట. సో వేడి వేడి దోసకాయ చికెన్ రెడీ. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో మీ ఇంట్లో వండి నాకు చెప్పండి. చూసారు కదా, వేడి వేడి చికెన్ దోసకాయ curry ready. Yummy. Thank you so much for the watching my video.